Good morning leaders, good morning everyone. Myself Bhagya Devender, Nirmal Universal Crown Director. So before Vestige ఒక మైక్రో ఫైనాన్స్లో జాబ్ చేసిన వ్యక్తిని. సో మైక్రో ఫైనాన్స్ కొలాప్స్ కావడం వల్ల ఎలాంటి వర్క్ రాని నేను హౌస్కి పర్మిట్ అయిపోయిన నేను, అంటే ఇంట్లో హౌస్ వైఫ్గానే నేను పర్మనెంట్ అయిపోయింది. ఒక 3 ఇయర్స్ తర్వాత నాకు ఇంట్లో స్ట్రగుల్స్ ఏర్పడ్డాయి. సో ఫ్యామిలీ గడవాలంటే ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ వర్క్ చేయాలి కాబట్టి నాకు ఎలాంటి వర్క్ రాదు కాబట్టి మా సార్ ఏం చేసిండంటే నాకు ఒక కిరాణ్ షాప్ పెట్టేయడం జరిగింది మా ఏరియాలో. సో ఆ కిరాణ్ షాప్ రన్ చేస్తున్న టైంలో 2018లో ఈ ఆపర్చునిటీ వచ్చింది. ఈ ఆపర్చునిటీ వచ్చినప్పుడు మా సార్ రిజెక్షన్ చేసిండు. ఎందుకంటే సార్ ప్లాన్ వినలే, నేను విన్నాను. సో అలాంటప్పుడు ఇక్కడైనా సబ్బులు సరుకులే, సో బయట అంటే కిరాణ్ షాప్లో మనకున్న షాప్లో కూడా సబ్బులు సరుకులు అమ్మడం అనేసి వద్దన్నాడు. సో 2 ఇయర్స్ లైఫ్ కోల్పోయినాం. ఒకసారి ఆలోచించండి, 2 సంవత్సరాల లైఫ్ అన్నది స్పాయిల్ అయిపోయింది. సో ఈ ఆపర్చునిటీ అన్నది 2020లో వచ్చింది. ఒకసారి ఆలోచించండి లీడర్స్, మనము టెంపుల్కి వెళ్తాము, ఎన్నో కోరికలతోని గుడికి వెళ్తాం. సో గుడికి వెళ్ళినప్పుడు ఎన్నెన్నో కోరికలు కోరుకొని వస్తాం. కానీ అలాంటి కోరికలు మనకు దేవుడు ఇవ్వడు, కేవలం అవకాశాల రూపంలోనే వస్తారు. సో అలాంటి వ్యక్తి మా ఫ్రెండ్ రూపంలో మళ్ళొకసారి వచ్చింది 2020లో. సో 2020లో ఒక మీటింగ్కి వెళ్ళి నేను ప్లాన్ విన్న తర్వాత నాకు హెల్త్ ఇష్యూ ఉండే, నేను యూజ్ చేసిన ప్రోడక్ట్ నాకు వచ్చిన రిజల్ట్ను ప్రతి ఒక్కరికి షేర్ చేస్తూ వెళ్ళినప్పుడు నా కోసం నేను కొనుక్కున్నప్పుడు 240 రూపాయలు వచ్చింది. ప్రతి ఒక్కరికి షేర్ చేయడం వల్ల 1,45,000 ప్లస్ ఇన్కమ్ తీసుకుంటూ, అలాగే ట్రావెల్ ఫండ్ ద్వారా నేను మా గోవా వెళ్ళి రావడం జరిగింది, మైసూర్ వెళ్ళి రావడం జరిగింది. మా సారు వచ్చేసి థాయిలాండ్ వెళ్ళిండు. అలాగే కార్ ఫండ్ ద్వారా ఒక Tata Punch top model, top end model 10,50,000 worth గల కార్ తీసుకోవడం జరిగింది. మా సార్ గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది లీడర్స్. అంటే చూడండి, లేడీసు ఇంటికే పరిమితం కాకుండా ప్రతి ఒక్కరు వచ్చిన అవకాశాన్ని వాడుకోవాలి, వాడుకొని సద్వినియోగం చేసుకుంటూ ప్రతి ఒక్కరికి అవకాశాన్ని ఇస్తూ వెళ్ళిపోవాలి leaders. Thank you, wish you well.